ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel అండి. ఈరోజు మనము మార్గశిర మాసంలో చేసుకునేటువంటి లక్ష్మీ వ్రతం గురించి తెలుసుకుందాము. మార్గశిర మాసంలో గురువారంలో చేసుకునేటువంటి లక్ష్మీ పూజని మనం మార్గశిర లక్ష్మీ వ్రతం అని పిలుస్తాము. ఇది మార్గశిర మాసంలో వచ్చే 4 వారాలు, అట్లాగే పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారము కలిపి మొత్తం 5 వారాలు అయితే చేసుకుంటామండి. మనం వరలక్ష్మి వ్రతాన్ని అలాగే దీపావళిలో లక్ష్మీ పూజని ఎలా చేసుకుంటామో అలాగే ఈ మార్గశిర లక్ష్మీ వారాలు కూడా చేసుకుంటాము. దీనిలో ముందుగా నైవేద్యాలు అనేవి ప్రతి వారము ఒక్కొక్క వారము ఒక్కొక్కటి పెట్టుకుంటామండి. ఇదే ఈ వ్రతం యొక్క ప్రత్యేకత. మొదటి గురువారము పులగాన్ని, రెండవ గురువారాన్ని అట్లు తిమ్మనము, మూడవ గురువారము అప్పాలు పరమానము, నాలుగో గురువారము చిత్రాన్నము గారెలు, ఐదవ గురువారము పూర్ణం బూరెలు మనము నైవేద్యంగా సమర్పించాలి. దీనికి పూర్వము ఒక కథ ఉందండి. ఆ కథని చెప్తాను. పూర్వము కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు ఉంది. ఆమెకు చిన్నతనంలో తల్లి చనిపోయింది. సవతి తల్లి పిల్లల్ని ఎత్తుకోమని చెప్తూ కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది సుశీలకు. ఆ సుశీల తన సవతి పిల్లల్ని ఆడించుచు ఇంటి వద్దే సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో లక్ష్మీదేవిని చేసుకొని జిల్లేడు పూలను ఆకులతో అమ్మని పూజించి బెల్లాన్ని ఆ తల్లి సవితి తల్లి ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టేది. ఆ తరువాత కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయింది. అత్తవారింటికి పోచు తాను తయారు చేసుకున్నటువంటి పూజ చేసినటువంటి లక్ష్మీదేవిని కూడా తన వెంట తీసుకువెళ్తుంది. అలా తీసుకెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయిపోతారు. అత్తవారు మహదైశ్వర్యవంతులు అవుతారు. పుట్టింటి వారు కరిక దరిద్రులైన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. సవతి తల్లి తన కొడుకుని అక్క దగ్గరికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని పంపిస్తుంది. సుశీల ఇంటికి వెళ్ళిన తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. సుశీల ఒక కర్రను దోలించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చి పంపిస్తుంది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళగానే కొడుకుని తల్లి ఏమి తెచ్చావని అడగగా ఏమీ తేలేదని చెప్తుంది. మన దరిద్రం ఇంతే అనుకున్నారు. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ తమ్ముడిని పంపిస్తుంది. వారి దరిద్రం అలాగే ఉందని తెలిసి ఒక చెప్పులు జత తెప్పించి దాని నిండా వరహాలు పోసి దాన్ని కుట్టించి గుడ్డలో చుట్టి తమ్మునికి ఇచ్చి పంపిస్తుంది సుశీల తండ్రికిమ్మని. కానీ మార్గమధ్యంలో దాహం వేసి చెరువు గట్టును చెప్పులు పెట్టి నీరు తాగడానికి వెళ్తాడు. దానికి ఎవరో తీసుకెళ్ళిపోతారు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అనుకొని మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తే ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురమ్మంటది. అక్క పరిస్థితి ఇదివరకు ఉన్నట్లే ఉందని చెప్తే సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్తుంది. సరే అని తీసుకొస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చిన దాన్ని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకి వచ్చి పండు వెతక్క అక్కడ పండు లేదు. తల్లి విచారించి కొన్నాళ్ళకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి కూతురు దగ్గరకు వస్తుంది. తల్లిని చూసిన సుశీల వారి దరిద్రం తెలుసుకుని చింతించి మార్గశిర లక్ష్మీవార నోముని నోచిన ఐశ్వర్యం వచ్చునని తెలుపుతుంది. అమ్మ, ఈ మార్గశిర లక్ష్మీవారం నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాము అని తల్లికి చెప్తుంది. ఆమె కూడా అలాగే అని నేనేమైనా చిన్నదాన్నా ఎందుకు తింటానని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అంది. అప్పుడు జరిగింది తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకున్నది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకున్నది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయ వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తలదువ్వుతూ ఆమె తలదువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రం చేసుకున్నది. నాలుగో వారం ఈసారి అయినా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని ఏ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మను తీసుకువచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలువగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట తొక్కవేశారు, నేను ఏమీ తోచక నేను అది తిన్నాను అని సుశీలకి చెప్తుంది. ఇంకా చేసేదేమీ లేక ఐదవ వారం వాళ్ళ అమ్మని తన కొంగుకు కట్టుకొని తన పనంతా పూర్తయిన తర్వాత తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమా అమ్మ అలా వెళ్ళిపోయావని అడగ్గా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించి మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారం పూర్ణం కుడుములతో వడ్డించి తల్లిచే నోము చేయించింది. కథా అక్షింతలు తల్లి మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకి సకల సంపదలు కలిగాయి. ఇదండి వ్రత కథ. ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.